తెలంగాణలోని కేసీఆర్ గారు 2 సంవత్సరాల తర్వాత అయితే నిన్న రోజు బయటకు వచ్చి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన చాలా చండాలంగా ఉందని, ఆయనకి కనీసం పాలన చేసే విధానం కూడా తెలియదని సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారన్నమాట. సో ఆయనకి ఇంకే టాపిక్ దొరక్క చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా ఎత్తుతూ చంద్రబాబు నాయుడు గారి చుట్టూ కూడా రాజకీయం తిప్పారు. ఎందుకంటే రాజకీయ సంబంధించిన విషయాలు ఏమీ దొరక్క ఆయనకి. సో ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి బీఆర్ఎస్ పార్టీ విపరీతమైన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఒక ఫోటోని అయితే వైరల్ చేసాయన్నమాట. ఆ ఫోటో ఏంటంటే భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు పక్కన CM రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు. కూర్చున్న సమయాన్ని మాట్లాడుతున్న సందర్భంలోని CM రేవంత్ రెడ్డి గారు కాలు మీద కాలు వేసుకున్నారన్నమాట. దాన్ని బీఆర్ఎస్ పార్టీ మొత్తం విపరీతమైన వైరల్ చేస్తుంది. గతంలో CM రేవంత్ రెడ్డి హిందువుల మీద, క్రిస్టియన్స్ మీద బాగా సంచలన వ్యాఖ్యలు చేశారు, వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా మన భారతదేశ రాష్ట్రపతిని కూడా అగౌరవపరిచని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం విపరీతమైన పోస్టులు పెట్టి ఆ ఫోటోని ప్రచారం చేస్తుంది. అసలు ఆ ఫోటో ఏ విధంగా వచ్చిందంటే, ద్రౌపది ముర్ము గారు హైదరాబాద్లోని రాష్ట్రపతి భవనం ఏదైతే ఉందో అక్కడికి వచ్చారు ఆవిడ. సో అక్కడికి వచ్చిన తర్వాత టీ హ్యాట్ హోమ్ అని చెప్పేసి ప్రోగ్రామ్ పెట్టారు. సో కాంగ్రెస్ తరఫున మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి అందరూ కూడా అక్కడికి వెళ్ళారన్నమాట. అక్కడికి వెళ్తే ఆవిడతో బలంగా ఈ టీ హ్యాట్ హోమ్ సంబంధించిన ఈ విషయాలన్నీ మాట్లాడుతూ టీ తాగుతూ అవన్నీ కొన్ని తెలంగాణకు సంబంధించిన కొన్ని కీలక విషయాలన్నీ కూడా చర్చించుకుంటారన్నమాట. అటువంటి సందర్భంలోనే CM రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ సదుపాయం కోసం కూర్చునే సదుపాయం కోసం ఎక్కువ సమయం కూర్చున్నప్పుడు సదుపాయం కోసం కాలు మీద కాలు వేసుకుంటారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కాలు మీద కాలు వేసుకుంటారు అనమాట. దాన్ని బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ మొత్తం అంతా కూడా విపరీతమైన కామెంట్స్ చేస్తూ కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ CM రేవంత్ రెడ్డికి అసలు గౌరవం లేదు, మన భారత రాష్ట్రపతి అంటే గౌరవం లేదు, అది ఇది అని చెప్పేసి విపరీతమైన ట్రోల్స్ ఆ ఫోటో మీద. అసలు ఆ ఫోటోలో ఎటువంటిది ఏమి లేదు, కానీ ఈ బీఆర్ఎస్ పార్టీకి ఏమీ దొరక్క దాన్ని పట్టుకొని మొత్తం అంతా కూడా ఈరోజు వైరల్ చేసిందన్నమాట. సో అది మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అసలు CM రేవంత్ రెడ్డి గారికి తప్ప లేదా ఆయన అటువంటి సమయాన్ని సదుపాయం కోసం మాట్లాడుతూ అనుకోకుండా కాల్ మీద కాల్ వేసుకుని కూర్చున్నారా అనే విషయాన్ని మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. Thank for watching friends.